నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త 20వ అధ్యాయం 20వ వచనం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన్ని అడిగెను.
నమస్కారం చేసి నీవేమి కోరుచున్నావు ఆయన అడిగాడు. అందుకామె, రాజ్యమందు నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను.
అందుకామె, ఈ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. ప్రార్థన చేసుకున్నారు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాట పేరు, ఓ తల్లి నీ పిల్లల కొరకు ఈ ఆశీర్వాద మాటలు పలుకుము. తల్లి పిల్లల కొరకు ఏం పలకాలంట? ఆశీర్వాదపు మాటలు పలకాలి. ఇక్కడ ఎవరు కనపడుతున్నారంటే జెబెదయి కుమారుల తల్లి. ఈ తల్లి తన పిల్లలను ఎక్కడ తీసుకెళ్ళింది? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరే తీసుకెళ్ళింది. వీళ్ళేమి బాల్యంలో ఉన్నోళ్ళు కాదు, లేకపోతే చిన్నవారు కాదు. వీళ్ళు ఎవరు అనుకున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు. ఎవరు వీళ్ళు? యోహాను, యాకోబు. వీళ్ళిద్దరు శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారికి. వీళ్ళిద్దరినీ కూడా తల్లి ఇద్దరిని కూడా ఎక్కడ తీసుకెళ్ళింది? యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు తీసుకెళ్ళింది. పెద్దవారు వీళ్ళు. వీళ్ళ తీసుకెళ్ళి ఆడ తీసుకెళ్ళిన తర్వాత అమ్మా ఏంటని యేసుక్రీస్తు ప్రభువారు అడుగుతారు. అడిగినప్పుడు ఆ తల్లి సమాధానం ఏం చెప్పింది? అయ్యా, ఒకరు నీ కుడివైపునను ఒకరు నీ ఎడవైపునను కూర్చుండ సెలవిమ్మని అడిగింది. ఎక్కడా? ఈ లోకంలో కాదు, పరలోకంలో.
పరలోకంలో ఒకళ్ళు కుడివైపున ఒకళ్ళు ఎడం వైపున ఉంటే అబ్బా, ఇక అక్కడ ఎలా ఉంటుందో తెలుసండి? ఆనందం, సంతోషం. ఇక అసలు దుఃఖం అనేది అక్కడ ఉండదు, ఏడుపు అనేది అక్కడ ఉండదు. ఈ లోకంలో బాధలు, ఈ లోకంలో శ్రమలు, ఈ లోకంలో నిందలు, ఈ లోకంలోనే అన్నీ. అక్కడ ఏముండవు పరలోకంలో. పరలోకంలో నిత్యము కూడా సంతోషమే. అందుకనే ఈ తల్లి ఏం కోరుకుంది? పరలోకంలో ఉండాలి నా పిల్లలని కోరుకుంది. కానీ ఈ రోజున తల్లులు ఏం కోరుకుంటారు? ఈ లోకంలో పిల్లలు గొప్పవారిగా అవ్వాలని కోరుకుంటారు. మంచిదేలే కానీ ఈ లోకం అనేది శాశ్వతం కాదు. నువ్వు ఈ లోకంలో నీ పిల్లలు గొప్పవారిగా ఉండాలని కోరుకుంటున్నావు, మంచిదే. అలాగే నీ పిల్లలు ఈ లోకం విడిస్తే ఏడికెళ్ళాలి? పరలోకం వెళ్ళాలని వారి కోసం నువ్వేం చేయాలి? చెప్పాలి. క్రీస్తు యొద్దకు తీసుకెళ్ళాలి, క్రీస్తు మాటలు నేర్పాలి. ఈ రోజున చిన్న వయసులో నుంచి అన్ని మాటలు నేర్పే మాటల పిల్లలకి ఏంటి అని అంటే వ్యర్థమైన మాటలే నేర్పుతున్నారు, బూతు మాటలే నేర్పుతున్నారు. అదొక సరదా అయిపోయింది, అదొక ఏంటంటే ఆట అయిపోయింది. ఏంటి, పిల్లల జీవితాలు పాడు చేయడం ఒక ఆట అయిపోయింది. నువ్వు మాట్లాడే మాట, నువ్వు పలికే పలుకు, చెప్పే ప్రతి ఒక్కటి కూడా వాడు హృదయంలో పెట్టుకొని అదే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అలాగే పెద్దల ప్రవర్తన కూడా సరిగా ఉండాలి. ఈ తల్లి వాళ్ళిద్దరినే యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు తీసుకెళ్ళిందంటే ఆ వయసులో ఆ తల్లి మాట విన్నారు అంటే ఆ తల్లి ఎంత భక్తి కలిగి ఉండాలి. ఆ మాటలో కానీ ప్రవర్తనలో కానీ ప్రతి ఒక్క విషయంలో ఎంత భక్తి కలిగి ఉంటే ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ రోజున చూడండి, ఒక కొంచెం వయసు ఎన్ని సంవత్సరాలు, ఒక 10 సంవత్సరాలు, 12, 15 సంవత్సరాలు వచ్చినాయి అంటే తల్లిదండ్రుల మాట పిల్లలేనట్ల. ఏ కారణం ఎందుకని? అరే ప్రార్థనకి వెళ్ళమంటే నేను వెళ్ళను, వాక్యం చదువుకోండి నేను చదవను, బడికి వెళ్ళంటే నేను వెళ్ళను అంటే కారణం ఎక్కడుందో ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడుందంటే నీ ప్రవర్తనలోనే తేడా ఉంది. నువ్వేమో సాయంత్రం అయ్యేసరికి, నైట్ అయ్యేసరికి ఏమో తాగొస్తావు, తాగొచ్చి తర్వాత భార్యనేమో ఎలా పడితే అలా తిడతావు. తర్వాత తల్లి స్త్రీ కూడా ఎలా ఉన్నారంటే భర్తను ఇష్టం వచ్చినట్టు తిట్టేవారిగా ఉన్నారు. ఇవన్నీ కూడా పిల్లలు చిన్న వయసులో నుంచి చూస్తూ ఒక వయసు వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి చెబుతూ ఉంటే వినట్ల. ఇప్పుడు నువ్వు తాగి రావటం నీ పిల్లవాడు చూస్తున్నావు, రేపు పొద్దున ఏం చేస్తారు? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, మా యోహాను గారు రాసిన సువార్త 5వ అధ్యాయం 19వ వచనం ఏమని చెప్పారు? యేసు వారికి ఇట్లని ప్రత్యుత్తరం ఇచ్చును. ఏమని? తండ్రి ఏది చేయుట కుమారుడు చూచును అదే గాని తనంతట తాను ఏది కూడా చేయడు. మా నాన్న మందు తాగుతాడు, అది ఆ పిల్లవాడు చూసిండు, నీ కొడుకే చూసిండు. చూసి ఏముంది దీంట్లో, అబ్బా మా నాన్న భలే తాగుతుండే అని రేపు ఏం చేస్తారు? బయటికి వెళ్ళిన తర్వాత పనికి మాలిన ఫ్రెండ్స్ తగులుతారు. ఆ ఫ్రెండ్స్ ఏం చేస్తారు? అరే కొంచెమేరా, కొంచెమే కొంచెమే, అరే వద్దురా వద్దు తాగకూడదు, నేను తాగను అని అంటే వాళ్ళు ఏమంటారు? ఏ మీ నాన్న తాగట్లేదా, తాగరా కొంచెమేరా అంటాడు. ఓ అప్పుడు డౌట్ వస్తుంది, నిజంగా మా నాన్న తాగుతుండగా. కొంచెం తాగిన తర్వాత ఆల్రెడీ మనసులో ఏముండిద్ది అంటే, అమ్మో తాగితే మా నాన్న ఏమన్నా అంటాడేమో అని ఉండిద్ది. కానీ మా నాన్న కూడా తాగుతుండగా ఇక దీంట్లో తప్పేముంది, నేను కూడా తాగితే తప్పేముంది అని తాగుతున్నావు. తాగి నీ కొడుకు ఇంటికి వస్తావు, ఏంటిరా ఇది అని నువ్వంటే అప్పుడు నీ మాట వింటడా? ఏంటి అంటాడు. ఒక ఆమె చిన్న వయసులో నుంచి తప్పు చేస్తూ ఉంటే అదే విషయం పిల్లవాడు చూసి ఎదిగినా కొందిగా ఆ తర్వాత వీడు కూడా అదే విధానం యవనానికి వచ్చేసరికి అదే ఆలోచన అదే విధంగా ఉంటే ఏంట్రా ఇదంటే, మరి నువ్వు చేసినప్పుడు చూసారంటే తల్లిని. కారణం ఏంటి? తల్లి ప్రవర్తన సరిగా లేక. ఈ తల్లి క్రీస్తు యొద్దకు ఇద్దరిని తీసుకెళ్ళిందంటే పెద్దోళ్ళని, పిల్లల్ని, చెరోకుల్ని అటు ఇటు పట్టుకొని అసలు ఆ తల్లి ఎంత భక్తిగా ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సినవి ఏంటంటే, మన ఏదన్నా తల్లి మన మాట పిల్లలు వినటం లేదు అంటే మన ప్రవర్తనలో తేడా ఉంది, లేకపోతే వాడి ప్రవర్తనలో తేడా ఉంది. పాపైనా బాబైనా ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ కూడా దేవునిచ్చిన పిల్లలే. వారిని వారి ముందు మాట్లాడే మాటలు ఎలా ఉండాలంటే, నీ ప్రవర్తన ఎలా ఉండాలంటే ఆశీర్వాదకరంగా ఉండాలి. అంటే నీ మాటలు ఏం పలకాలి? ఏం పలకాలి? వారిని ఆదరించే మాటలు, బలపరిచే మాటలు, ప్రేమ కలిగిన మాటలు, మంచి మాటలు, నీ నోట్లో నుంచి కృతజ్ఞత వచనమే రావాలి. తల్లి పిల్లల విషయాల్లో ఇలాంటి ఆశీర్వాదాలు పలకాలి. ఏం పలకాలి? అయ్యా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఆయన ఎలా ఉన్నారు? వింటున్నారండి ఇటు? ఎలా ఉన్నారు? నీకు రెఫరెన్సులు గుర్తు వస్తే చెప్పు, ఒకవేళ రాకపోతే వాక్యం వింటున్నావుగా, మనసులో ఉంటుందిగా, చదువుతున్నావుగా, అది చెప్పు. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం 42 నుంచి 47, 48, 49 ఈ వచనాలన్నీ చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు బాల్యములోనే యెరూషలేమునకు వెళ్ళారు. వెళ్ళిన ఆయన అక్కడ జ్ఞానులతో ఆడ ఏం మాట్లాడారు?
వాళ్ళు చెబుతుంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏంటో మరలా అడగటం ఇవన్నీ చేశారు. తర్వాత వీళ్ళేం చేశారు? తల్లిదండ్రి వస్తానులేనని మరియమ్మ గారు యోసేపు గారు వచ్చేసారు. వచ్చేస్తూ ఉంటే ఇంటికి సగం దూరం వచ్చిన తర్వాత చూస్తూ ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు లేరు. అమ్మ ఎక్కడ పిల్లోడు అని మరలా ఎదురాడుకుంటూ వెళ్ళారు. వెళితే ఎక్కడుండు? యెరూషలేము దేవాలయంలో ఉండవు. అయ్యా ఏంటయ్యా మేము ఎంత కంగారు పడ్డాం, ఎంత బాధపడ్డాం అంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారు? నా తండ్రి పనుల మీద ఉంటానని మీరు ఎరగరా అని చెబుతారు. ఆ తర్వాత అక్కడ నుంచి యేసుక్రీస్తు ప్రభువారు తల్లిదండ్రులు ఏమిటి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఉంటారు? ఎలా ఉంటారండి? ఇంటున్నారు ఇటు. సాతాను ప్రార్థన సమయంలోనే, మంచి పనుల విషయాల్లోనే అప్పుడే పెడతారు. ఇది నా మాట కాదు, లోకంలో జరిగే మాట. ఇంటికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారు? వాళ్లకు తల్లిదండ్రికి లోబడి ఉన్నారు. ఈ మాటలు చెప్పాలి పిల్లలకే. అయ్యా క్రీస్తే మనకు మాదిరి, క్రీస్తే మనకు అన్ని, ఇదిగో ఆయనే సర్వాధికారం ఉన్న ఆయన ఈ లోకానికి వచ్చి వాళ్ళ అమ్మకి నాన్నకి ఏమయ్యారు వాళ్ళు? ఆయన లోబడి ఉన్నారయ్యా, మీరు కూడా అలాగే లోబడి ఉండాలని ప్రేమతో చెప్పుకోవాలి. రోజు ఒక సందర్భం జరిగింది. తల్లి చదువుకోండి చదువుకోండి అని అంటుంటే ఎంత చెప్పినా కానీ పిల్లలు వినట్లేదు. మాటతో చెబుతుంది, ఎంత చెప్పినా వినట్ల. వినకపోగా నాన్న వచ్చిన తర్వాత చదవట్లేదని చెప్తే కర్ర తీసుకుంటూ టప్ప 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 బాధింది. ఇప్పుడు ఏం జరిగింది? బుక్కులు తీసి చక్కగా కూర్చొని చదివారు. బెత్తం ఎప్పుడు వాడాలి? చెప్పినప్పుడు వినకపోతే బెత్తం వాడాలి. వినేటప్పుడు వాళ్ళకి ప్రేమగా చెప్పుకోవాలి. క్రీస్తుని గురించి చెప్పాలి. ఆయన లోబడి ఉన్నారు. తర్వాత యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. అలా వర్ధిల్లాలయ్యా నువ్వు, అమ్మా అర్థం, అలా వర్ధిల్లాలి నువ్వు అని ఇలాంటి ఆశీర్వాదాలు పలకాలి. నువ్వు బాగా చదువుకోవాలి, నువ్వు ప్రయోజకుడు అవ్వాలి, ప్రయోజకురాలు అవ్వాలి, క్రీస్తుకు సాక్షిగా ఉండాలి, మంచి పేరు కలిగి ఉండాలి, మనందరం కలిసి దేవునికి మహిమకరంగా ఉండాలి. నువ్వు లోకంలో బయటికి వెళ్ళిన తర్వాత బూతు మాటలు మాట్లాడితే, నీ ప్రవర్తన సరిగా లేకపోతే పెంచిన మమ్మల్ని అంటారు. ఏంది ఎలా పెంచారు, ఏం పిల్లోళ్ళు వీళ్ళు, అయ్యా మాకే చెడ్డ పేరు అయ్యా. అయ్యా అమ్మ నువ్వు ఎలా ఉండాలి? మంచిగా ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి చదువుకోవాలి. స్కూల్కి వెళ్తున్నావు, మాస్టర్ చెప్పిన మాట నువ్వు చక్కగా చదువుకో. కాలేజీకి వెళ్తున్నావు, జాగ్రత్త, పోకిరోళ్ళు ఉంటారు, లేకపోతే వ్యర్థమైన వాళ్ళు ఉంటారు, రకరకాల అలవాట్లు కలిగి ఉంటారు. అయ్యా నువ్వు వాళ్ళ జోలికి వెళ్ళకోకుండా అక్కడ ఉండకోకుండా నువ్వు ఎలా ఉండాలి? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చుండు చోటను నువ్వు కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడయ్యా. నువ్వు అలా ధ్యానించాలయ్యా, నువ్వు ధన్యకరంగా ఉండాలయ్యా అలాంటి మాటలు పలకాలి. ఆ తర్వాత నువ్వు ఎలా ఉంటావో తెలుసయ్యా, ఆకు వాడక తలకాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నువ్వు ఉంటావయ్యా అని చెప్పాలి. ఇదిగో పరలోకం ఉందయ్యా, మనం అందరం అక్కడికి వెళ్ళాలి, అలా చేరాలంటే మనం పరిశుద్ధంగా జీవించాలి అని చెప్పాలి. నరకం ఉంది, అక్కడ భయంకరంగా ఉంటుంది, అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడికి వెళ్ళాలంటే పాపం చేస్తే వెళ్తారయ్యా, ఆ పాపం అనేది చేయకూడదయ్యా, పరిశుద్ధంగా జీవించాలని చెప్పాలి. ఈ రోజున పిల్లల జీవితాలు పాడైపోతున్నాయి అంటే కారణం తల్లిదండ్రి. అందులో ప్రధానమైన కారణం ఎవరంటే తల్లి. తల్లి ఎప్పుడు ఆశీర్వాద మాటలే పలకాలి. తండ్రి పనికి వెళ్తారో లేకపోతే జాబుకి వెళ్తారు, ఇంటికాడ నుండి చూసుకునేది ఎవరు? అస్తమానం ఉండేది ఎవరు? పిల్లలు ఎవరి దగ్గర ఎక్కువ ఉండేది? తల్లి దగ్గరే. ఈ రోజున పాప అక్షయ బండి మీద వచ్చేటప్పుడు నానేముడు ఇంటికి వెళ్తామమ్మా అంటే నేను వెళ్ళను. ఎక్కడుంటా? తల్లి మా నీ దగ్గరే, అమ్మ దగ్గర, అమ్మ దగ్గర ఉంటానంటుంది. అంటే ఎక్కువ ఎవరి దగ్గర ఉంటుంది? ఎవరైనా పాపైనా బాబైనా తల్లి దగ్గర. తల్లి వడి, బడివాడి, గుడివాడి, ఈ మూడు సాట్ల కూడా పిల్లల జాగ్రత్తగా ఉండాలి. వారికి సరిగా మంచిగా చెప్పాలి. తల్లి ఒడిలో ఉన్నప్పుడు క్రీస్తుని గురించి చెప్పాలి. తర్వాత బడికి వెళ్ళినప్పుడు మాస్టర్ మంచి వాళ్ళకి అర్థమయ్యే విధంగా పాఠాలు చెప్పాలి. తర్వాత మందిరానికి గుడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఇంటికాడే తల్లి ఒడిలో ఉన్నప్పుడు చెప్పుకోవాలి, ఇదిగో మందిరానికి వెళ్తున్నావు, నీ ప్రవర్తన జాగ్రత్త అయ్యా, సేవకుడు చెప్పిన మాట నిన్ను ఇను, దేవుని పని విషయాల్లో ఉండు, నువ్వు వర్ధిల్లుతావు. సమయాలు అలాగే ఏలి ప్రవక్త దగ్గర ఉండయ్యా, వాళ్ళమ్మ అలాగే వదిలిపెట్టింది. సమయాలు కూడా ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? దేవుని దయందును, మనుషులు దయందును, జ్ఞానమందును, వయసునందును అవన్నీ ఉంటాయి. అక్కడ వర్ధిల్లుచుండెను. అయ్యా నువ్వు అలా వర్ధిల్లాలని చెప్పాలి. ఈ ఆశీర్వాదాలను పిల్లల మీద మన నోటితో పిల్లలకి చెప్పాలండి. మన నోటితో ఎప్పుడు కూడా వారిని శపించడం రాకూడదు. ఈ సందర్భాలు చాలా విషయాలు చెప్పానండి మీకు మొన్న. యూట్యూబ్లో కూడా ఉన్న ఈ విషయాలు. ఇస్సాకు ఏసేవుని ఏమి ఆశీర్వాదం ఏమీ లేదు, నువ్వు కష్టపడి కష్టపడి భూమి దున్నుకొని తింటావు, నువ్వు ఒక బానిస అయితూ, లేకపోతే నువ్వు అదైతు ఇదైతు అని అంటే అవన్నీ చెబితే ఏసేవు అలాగే అయిపోయాడు. యాకోబుకు మాత్రం నువ్వు విస్తారంగా నీకు దీవెనలు వస్తాయి, దీవించబడతావు, నువ్వు బాగా ఇదైతు అంటో యాకోబు అలాగే. తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లలకి ఏమివ్వాలి? ఏమివ్వాలండి? ఆశీర్వాదం ఇవ్వాలి. ఒకటి, నీ మాటే వాళ్ళకి ఆశీర్వాదం. జీవ మరణములు దేని వశంలో ఉన్నాయి? నాలుక వశంలో ఉన్నాయి.
వారిని శపించడం, తిట్టడం, ఎలాంటి అనేది చేయకూడదు తల్లిదండ్రి. పెద్దలు ఒక మాట చెబుతారు, ఏమని? దేవుడి తర్వాత ఎవరంట? తల్లిదండ్రి అంటారు. అంటే దేవుడు మనకు ఆత్మీయ తండ్రి, మనందరినీ పుట్టించిన ఆయన, మన కాపాడుతున్న ఆయన, శాశ్వతమైన జీవితం మనకిచ్చే ఆయన. తల్లిదండ్రి మనకి జన్మనిచ్చి ఈ లోకంలో మన అవసరాలు తీర్చే, ప్రతి ఒక్కటి కూడా తీర్చేవాళ్ళు. అంటే తల్లిదండ్రిని ఇచ్చింది ఎవరంటే దేవుడే. అర్థమవుతుందండి? తల్లిదండ్రి పిల్లల క్షేమం కోరుకోవాలి, వారు బాగుండాలని కోరుకోవాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. తల్లి మాట పిల్లలకి ఏంటంటే ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. మన పిల్లలు ఈ లోకంలో ఫలించాలి, లోకం విడిస్తే పరలోకానికి చేరాలి. బాల్య దినముల యందు సృష్టికర్త స్మరణ జరగాలి. చిన్న వయసులో నుంచి వారిని ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఉండాలి. ప్రతి ఒక్క పిల్లవాడు ఎవరైనా, ఎవరి పిల్లలైనా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు బహుగా ఫలించాలి, వారు దీవించబడాలి. అలా ఉండాలి అంటే తల్లి ఇంట ఉండి భర్తకు పిల్లలకు ఏం చెప్పుకోవాలి? క్రీస్తుని గురించి చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇంకా తల్లిదండ్రుల గురించి కానీ, పిల్లల గురించి కానీ, తండ్రి గురించి కానీ, తల్లి గురించి కానీ ఇంకా ఎలాంటి చెప్పాలంటే ఎన్ని విషయాలు ఉన్నాయి? చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా ఈ గ్రంథం చదివితే మీకు ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.